Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా నేతి బొబ్బట్లను చాలా టేస్టీగా సాఫ్ట్గా వచ్చేట్టుగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పును రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు పప్పులో నీళ్లు వేసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, పప్పును ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళను తీసివేసి వేరే నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పును వడకట్టుకోవాలండి. ఇలా నీళ్ళేం లేకుండా ఇలా వడకట్టుకున్న తర్వాత ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పిండి మొత్తానికి పైన ఇలా అప్లై చేసి పక్కన పెట్టాలండి. అరగంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. చూడండి, పప్పును ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పప్పులు ఏమీ లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇలా చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కు నెయ్యి వేసుకొని ఇలా రుద్దుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పూర్ణం వేసుకోవాలండి. అలాగే ఇలాచి పౌడర్ వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని పూర్ణంని కొంచెం ఉడికించుకోవాలండి. రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి పెట్టుకోవాలండి. తర్వాత పూర్ణం తీసుకొని ఉండలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. తర్వాత పిండి తీసి మళ్ళొకసారి కలుపుకోవాలి.
పిండిని మరొకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకోవాలండి. పూర్ణం కన్నా చిన్న సైజుగా ఉండాలి పిండి. చూడండి, బటర్ పేపర్ తీసుకోవాలి. బటర్ పేపర్ లేదంటే కవర్, ఏదైనా కవర్ తీసుకోవాలండి. ఇలా కవర్ పైన నెయ్యి వేసుకొని పిండి కొద్దిగా ఇలా చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి. తర్వాత పూర్ణం పెట్టి కవర్ చేయాలండి. మొత్తాన్ని క్లోజ్ చేసేయాలి. ఇలా ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు కవర్ పైన పెట్టుకొని ఒత్తుకోవాలండి. కవర్ పైన నెయ్యి వేసుకొని ఇప్పుడు చేయితోన కొద్దిగా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ వేరే కవర్ పైన వేసుకొని ఇలా గట్టిగా రుద్దుకుంటూ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న తర్వాత
స్టవ్ పైన పెన్నం పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బొబ్బట్టు వేసుకోవాలండి. చూడండి, బొబ్బట్టు కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి. రెండు వైపులా నెయ్యి వేసుకొని బాగా కాల్చుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది బొబ్బట్లయితే.
ఇలా చేసుకున్నారంటే నేతి బొబ్బట్లు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.